హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Chandu comedy vlogs. Seethamma తల్లిని రావణుడు అపహరిస్తుండగా రావణుడికి జటాయువు పక్షికి పెద్ద యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో మరణించిన జటాయువు ఉత్తమ లోకాలను పొందింది. అది ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో వివరంగా చెప్పుకుందాం. రావణాసురుడు తన నిజ రూపంలోకి మారి పది తలలు ఇరవై చేతులతో భయంకరంగా అరుస్తూ సీతమ్మ తల్లిని పట్టుకుని రథం ఎక్కి వెళ్ళిపోతుంటే అక్కడే చెట్టు మీద కూర్చుని ఉన్న వృద్ధుడైన జటాయువు పక్షి కనబడ్డాడు. అప్పటికే ఆయనకి అరవై వేల సంవత్సరములు. అప్పుడు ఆ జటాయువు పక్షి, ఓ రావణ దుర్మార్గుడా, నువ్వు చెయ్యకూడని పని చేస్తున్నావు. ధర్మం ఆచరించడం కోసమని రాజ్యాన్ని విడిచిపెట్టి అరణ్యాలకు వచ్చి తాపసులా జీవిస్తున్న రాముడి ఇల్లాలినే అపహరిస్తున్నావు. దీని చేత నువ్వు ప్రమాదాలను కొని తెచ్చుకుంటున్నావు. ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకో. రాజ్యంలో పరిపాలించబడుతున్న ప్రజలకి ధర్మంలో కాని అర్థంలో కాని కామంలో కాని ఎలా ప్రవర్తించాలి అన్న అనుమానం వస్తే తమ రాజు ఎలా ప్రవర్తిస్తున్నాడో చూసి వారు అలాగే బ్రతుకుతారు. రాజే ధర్మం తప్పిపోతే ప్రజలు కూడా ధర్మం తప్పిపోతారు. పనికి మాలిన వాడికి స్వర్గానికి వెళ్ళడం కోసం విమానం ఇచ్చినట్టు నీకు రాజ్యం ఇచ్చినవాడు ఎవడురా? నిన్ను రాజును చేసినవాడు ఎవడురా? నేను వృద్ధుణ్ణి, నాకు కవచం లేదు, రథం లేదు. నువ్వేమో యువకుడివి, కవచం కట్టుకున్నావు, చేతిలో ధనుర్బాణాలు ఉన్నాయి, రథం మీద ఉన్నావు. అలాగని నిన్ను విడిచిపెడతాననుకున్నావా? నా ప్రాణాలు ఉన్నంత వరకు నువ్వు సీతమ్మ తల్లిని తీసుకెళ్లకుండా నిగ్రహిస్తాను. నా పౌరుష పరాక్రమాలు అంటే ఏమిటో చూద్దువుగాని అని పెద్ద పెద్ద రెక్కలు ఊపుతూ రావణుడి మీదకి యుద్ధానికి వెళ్ళాడు. తన మీదకి జటాయువు యుద్ధానికి వస్తున్నాడని ఆగ్రహించి రావణుడు ఆయన మీదకి కొన్ని వేల బాణాలను విసిరాడు. ఆ బాణాలు జటాయువు ఒంటి నిండా గుచ్చుకున్నా సరే ఆయన తన రెక్కల్ని విదిల్చి ఆ బాణాలని కింద పడేశాడు. తరువాత ఆయన తన రెక్కల్ని అల్లారుస్తూ ఆ రథాన్ని కొట్టి రావణుణ్ణి తన ముక్కుతో కుమ్మాడు. ఆ ఆ దెబ్బలకి రావణుడి కోదండం విరిగిపోయి బాణాలు కింద పడిపోయాయి. మళ్ళీ ఆ జటాయువు తన రెక్కలతో కొట్టేసరికి ఆ రథం కూడా కింద పడిపోయింది. అప్పుడు ఆయన తన పొడవాటి ముక్కుతో ఆ రథసారథి శిరస్సును కోసేశాడు. తన కాళ్ళ గోళ్లతో ఆ రథానికి ఉన్న పిశాచాల్లాంటి గాడిదల్ని సంహరించాడు. అప్పుడు రావణుడు సీతమ్మతో కింద పడిపోయాడు. అలా పడిపోతూ పడిపోతూ ఆ రావణుడు సీతమ్మను ఎడమ చేతిలో దూర్చి పట్టుకున్నాడు. ఇది చూసిన జటాయువుకి ఎక్కడ లేని కోపం వచ్చి రావణుడి పది ఎడమ చేతులను తన ముక్కుతో నరికేశాడు. నరకబడ్డ పది చేతులతో సహా సీతమ్మ తల్లి కూడా కింద పడిపోయింది. రావణుడికి మళ్ళీ ఆ పది చేతులు వచ్చేశాయి. అప్పుడు ఆ రావణుడు ఒక పెద్ద ఖడ్గాన్ని పట్టుకుని తన మీదకి వస్తున్న జటాయువు యొక్క రెండు రెక్కల్ని కాళ్ళని నరికేశాడు. అప్పుడు ఆ జటాయువు ఒంట్లో నుండి నది ప్రవహించినట్లుగా రక్తం ప్రవహిస్తూనే ఉంది. జటాయువు అదుపు తప్పి ఒక చెట్టు దగ్గర పడిపోయాడు. తన కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడ్డ ఆ జటాయువును చూసి సీతమ్మ తల్లి పరుగు పరుగున వెళ్ళి ఆ జటాయువుని కౌగిలించుకుని బాధపడింది. సీతమ్మ నగలన్నీ కింద పడిపోయాయి. జుట్టంతా విరజిమ్ముకుపోయింది. అలా జటాయువు రావణాసురుడితో సీతమ్మను తీసుకుపోనివ్వకుండా కాపాడడానికి తన ప్రాణాలనే పోగొట్టుకున్నాడు. అయితే జటాయువుకి ఉత్తమ లోకాలు ఎలా పొందాడు? ఇప్పుడు చెప్పుకుందాం. రావణుడితో జరిగిన పోరాటంలో జటాయువు రెక్కలు విరిగిపోయి కాళ్ళు విరిగిపోయి ఎటూ కాకుండా ఉన్నప్పుడు రామలక్ష్మణులు వచ్చి చూశారు. అప్పుడు జటాయువు రావణుడితో ఎలా యుద్ధం చేసిందో వివరంగా చెప్పి సీతమ్మ తప్పకుండా దొరుకుతుందని రాముడికి ధైర్యం చెప్పి ప్రాణాలు వదిలేశాడు. అది చూసిన రాముడు ఎంతో బాధపడ్డాడు. రాముడి వెంట ఉన్న లక్ష్మణుడు కూడా చాలా బాధపడ్డాడు. అప్పుడు రాముడు, చూసావా లక్ష్మణ, రావణుడు సీతను బలవంతంగా అపహరించుకుపోతుంటే తన ప్రాణాలను సైతం అడ్డుపెట్టి ఈ పక్షి సీతను కాపాడే ప్రయత్నం చేసింది.
మనం ఆలోచించి చూస్తే ధర్మాన్ని పాటించేవారు, శరారులైన వారు, శరణాగతి చేసిన వారిని రక్షించేవారు మనుష్యులలోనే కాదు, జంతువులలో కూడా ఉన్నారు. మనుషులే ఇంకా ఒక్కోసారి ఒక్కొక్క విధంగా ఆలోచిస్తూ స్వభావాలను మార్చుకుంటున్నారేమో కానీ జంతువులు, పక్షులు తమ ప్రాణాలను అడ్డుగా పెట్టి కాపాడుతున్నారు. నేను మొదట జటాయువు మనకు ఎంతో స్నేహితుడు అని మనతో ఉండమని అన్నాను. సీత కనిపించకుండా ఈ జటాయువు చుట్టూ రక్తం కనిపించేసరికి సీతను ఈ జటాయువు పక్షే తినేసి ఉంటుందని అనుకున్నాను. కానీ జరిగిన సంఘటన వేరు. చూడు, సీప సీతని అపహరించారన్న సంగతి తెలుసుకున్నప్పుడు నేను పడిన బాధ కన్నా ఒక పక్షి నాకు ఉపకారం చేయడం కోసమని తన ప్రాణాలను సైతం వదిలేసిందని తెలుసుకొని నేను ఈవేళ ఎక్కువగా బాధపడుతున్నాను. మనం ఏమి చేసి జటాయువు ప్రాణాలు తీసుకురాగలం అని అన్నాడు రాముడు. అన్నయ్య, జటాయువు చనిపోవడం బాధగానే ఉన్నా ప్రతి ప్రాణి ఆ దేవుడు రాసి పెట్టినట్లుగా పుట్టాలి, మరణించాలి. దయచేసి నువ్వు గుండె నిబ్బరం చేసుకో అన్నాడు లక్ష్మణుడు. నాయనా లక్ష్మణ, దశరథ మహారాజుకి మనకి ఎలా గౌరవించదగ్గవాడో ఆయనకి స్నేహితుడైన జటాయువు కూడా మనకి గౌరవింపదగ్గవాడే. ఆనాడు నేను తండ్రి గారికి ఎలా అంత్యేష్టి సంస్కారం చేశానో జటాయువుకి ఈవేళ నేను అలా చేయాలని అనుకుంటున్నాను. అందుకని లక్ష్మణ, అక్కడ ఏనుగులు చెట్లను ఒరుసుకుంటూ వెళ్ళినప్పుడు ఆ చెట్లు యొక్క ఎండు కర్రలు రాలి కింద పడతాయి. నువ్వు వెళ్ళి ఆ కర్రలను పట్టుకురా. మనం ఈ జటాయువు శరీరాన్ని చితి మీద పెడదాం. ఆయన శరీరాన్ని అగ్నిలో కాల్చాక లోహి మాంసాన్ని పిండంగా పెడదాం అన్నాడు శ్రీరాముడు. రోహి అంటే ఒక మృగం పేరు. జటాయువు ఎలాగో మాంసం తింటాడు కనుక ఆయనకి ఆ మృగ మాంసంతోనే పిండం పెట్టారు. ఆ జటాయువుకి పిండం పెట్టాక గోదావరి నదికి వెళ్ళి ఉదక క్రియలు చేసి, నా చేత సంస్కరింపబడుతున్న ఓ జటాయువ, నేను నీకు అనుజ్ఞ ఇస్తున్నాను, నీకు ఇష్టం వచ్చిన ఉత్తమ లోకానికి వెళ్ళు అని శ్రీరాముడు అన్నాడు. తరువాత నదిలో జలతర్పణ చేశారు.
అలా జటాయువు ఉత్తమ లోకాలను పొందాడు. సీతమ్మ తల్లిని అపహరించుకుపోతున్నప్పుడు జటాయువు పక్షి తన ప్రాణాలను సైతం కోల్పోయాడు. కోల్పోయిన తర్వాత శ్రీరాముల వారి చేతుల మీదుగా తన కార్యక్రమాలన్నీ చేసేలా చేసుకున్నాడు. అలా ఉత్తమ లోకాలను చేరుకున్నాడు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరిచ్చే ఒక్కొక్క లైక్ వల్ల నాకు మరింత సపోర్ట్నిచ్చిన వాళ్ళు అవుతారు. ఆ సపోర్ట్ వల్ల నేను ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ మేము చేయగలుగుతాను. అలానే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chandu comedy vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.